Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కారం కారపున్నం పండగకి మేము ఎలా ఇల్లు క్లీన్ చేసుకున్నాము. సో బయట అంతా సున్నం పెట్టేసుకున్నాము, బండలన్నీ క్లీన్ చేసుకున్నాము. సో బండలన్నీ వాష్ చేసేసుకుని మా పాప చూడండి ఎలా ఆడుకుంటుందో బయట. చూడండి, నేను ఏం చేస్తున్నానా అని చూసి నవ్వుతుంది. మా అమ్మ కూడా కారపున్నం పండుగ కోసము. సో మీరేమంటారు, బొబ్బట్లు అంటాం, మేము కుడుములు చేస్తున్నాము, బొబ్బట్లు చేయట్లేదు. సో కుడుములు ఈజీగా ఎలా చేసుకోవాలో చూడండి ఈ వీడియోలో, అదే మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. ఆల్రెడీ మీకు పూర్ణం ఎలా చేసుకోవాలో అంతా మామూలుగా కామన్గా తెలిసి ఉంటుంది. కుడుముల కోసం ఆకులు అంటాం మేము. సో ఆకులు చిన్న చిన్నవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సన్న సన్నగా ఉంటలు కట్టుకొని చేసుకోకుండా ఇట్లా ఒకేసారి చపాతీలా తిక్కేసి ఒకేసారి ఒక సెవెన్ ఎయిట్ ఆకులు చేసేసుకొని ఒక కుడుములు చేసుకోవచ్చండి. త్వరగా అవుతుంది. ఎంత ఎంత చాలామంది వచ్చిన ఇంటికి చుట్టాలకి ఈజీగా చేసుకోవచ్చు మనం త్వరగా. ఒక్కరే కానీ ఎన్ని కుడుములు ఒక వన్ అవర్లో ఈజీగా ఒక యాభై అరవై ఈజీగా చేసుకోవచ్చు, మనం ఒక్కరే చేసుకోవచ్చు. సో కుడుములు చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఒకరు తిక్కడానికి కావాలి, ఒకరు చేయడానికి కావాలి, ఇలా ఉంటుంది. సో అలా ఏమి ఇబ్బంది లేకుండా ఇల్లు చపాతీలా తిక్కుని ఒకేసారి ఒక ఏడెనిమిది ఆకులు తిక్కునేసి ఇట్లా గ్లాస్ తీసుకోండి ఫ్రెండ్స్. గ్లాస్ చూసారు కదా, సో కంఠంతో ఉండేది అంత షార్ప్గా ఉండాలి. సో కంఠం ఉండేది తీసుకోకూడదు, షార్ప్ ఉండాలి. సో ఏమంటే పైన కంఠం రాకూడదు ఫ్రెండ్స్. అంతా చూసారు కదా గ్లాస్ ఎలా ఉందో మీరు వీడియోలోన, అలా ఉండాలి. సో కంఠం అంతా షార్ప్గా ఉండాలి. షార్ప్ అంటే మామూలు చెయ్యి పెడితే కోసుకునేలా ఉండకూడదు ఫ్రెండ్స్, మరి మా మామూలుగానే ఉండాలి. సో అలాంటివి తీసుకుని చపాతీలాగా చేసేసుకుని బాగా గ్లాస్ పెట్టేసి ఇట్లా పైన ట్యాప్ చేయాలి. సో అది కట్ అవుతుంది ఫ్రెండ్స్, రౌండ్ షేప్లో కట్ అవుతుంది. తర్వాత కట్ అయిన ఆకులన్నీ అలా తీసేసి ప్లేట్ మీద పెట్టేసుకుని, సో మీకు కుడుములు కుడుములు చేసే రాని వాళ్ళు మాత్రం ఈ వీడియో చేసుకుని నేర్చుకోవచ్చు. చూడండి, చిన్నపిల్లలు కానీ ఎవరైనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. చూడండి కుడుములు ఎలా చేస్తున్నాము. ఇలా బాగా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ప్రెస్ చేయాలి ప్రెస్ చేయడం వల్లనే లోపల ఉన్న పూర్ణం బయటికి రాకుండా ప్రెస్ చేయాలి. ఎందుకంటే బయటకు వచ్చేసి ఆయిల్లో మొత్తం ఆయిల్ అంతా గలీజ్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఆయిల్లో బయటకు వస్తే పొగ ఆయిల్ అంతా బ్లాక్ అయిపోతుంది, అడుగు కూర్చుంటుంది, బ్లాక్ బ్లాక్ అయ్యేది అలాగ అవుతుంది. పగలకుండా బాగా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, కుడుములు రాని వాళ్ళు ఈజీగా village స్టైల్లో ఇలా చేస్తారు. ప్రతి ఒక్క village లో ఇలాగే చేసేది. చూడండి, చేయ చేయడానికి రాని వాళ్ళు ఈ వీడియో చూసి నేర్చుకోండి ఎలా చేయాలి, ఎంత నీట్గా చేసుకోవాలి. సో దానికి ఇంకా అల్లుతారు ఫ్రెండ్స్, ఇలా జడాలు అన్నట్టు అల్లుతారు. ఆ డిజైన్ కూడా చేసుకోవచ్చు, అలాగే చేసుకోవచ్చు, ఇలాగే చేసుకోవచ్చు. అలాగే చేస్తే కూడా బాగుంటాయి, ఇలా చేస్తే కూడా బాగుంటాయి. ఇంకొక రకం ఏంటంటే మా మమ్మీ మొత్తం ఓకే ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం ప్రాసెస్ చూసారు కదా, ఆకులు ఎలా చేసుకోవాలి, మరి కుడుములు ఎలా చేసుకోవాలి village స్టైల్లో.
అంతలోపు మా మమ్మీ అన్నీ చేసేలోపు మనం మా మమ్మీ పండుగ కోసం ఏమేమి చేసిందో చూసేద్దాం రండి. మా మమ్మీ కుడుములు అన్నీ చేసేలోపు మా మమ్మీ పండుగ కోసం ఏం చేసిందో చూసేద్దాం రండి. సో ఓలిగ సాంబార్ అంటాం మేము, మీరు ఏమంటారో ఒక్కొక్కటి అంటారు. సో ఓలిగ సాంబార్ చేసాము. తర్వాత అన్న సాంబార్లోకి రైస్ చేసింది, వైట్ రైస్. ఇంకా కుడుములు చేసింది మా మమ్మీ, ఒకతే చేస్తుంది. సో చూడండి, మా కొంచెం ఇరుగ్గానే ఉంటుందండి ఇల్లు, చిన్న ఇల్లు కదా. సో అందుకోసం ఇవి రెండు ముందుగానే ప్రిపేర్ చేసేసి తర్వాత కుడుములు చేసేసుకుని మొత్తం చేసేది అయిపోయిందండి. తర్వాత వడియాలు వేయిస్తుంది. వడియాలు ఎందుకంటే సాంబార్లోకి మీకు అందరికీ తెలుసు కదా, వడియాలు వేయించుకుంటుంది. నేనేమో వీడియో తీస్తున్నాను, వీడియో తీసుకుంటూ చూస్తున్నాను నేను కూడా మా అమ్మ ఏమేమి చేస్తుందో ఏమేమి కదా అని. అన్ని వడియాలు వేయించిన తర్వాత కుడుములు అంటే ఇవి చూడండి వెరైటీగా ఉన్నాయి, రౌండ్గా ఉన్నాయి. ఇవి ఎందుకంటే దే దేవుడి కోసం వేడ పెట్టడానికి, నైవేద్యం పెట్టడానికి చేసింది మా మమ్మీ. నాలుగే నాలుగు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎందుకు చేసిందంటే బొబ్బట్లా ఉంటాయని చేసింది అనమాట. ఇవి కూడా బాగుంటాయి ఫ్రెండ్స్, వెరైటీ ఉంటాయి. మీరు కూడా ఇవి ఎలా చేయాలో వీడియో నేను పెడతాను, తెలిసింటే ఓకేలా అండి, తెలియకపోతే తెలియకుండా వీడియో చూసి నేర్చుకోండి ఎలా చేయాలో ఏమో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి, రౌండ్ రౌండ్గా. సో ఇవన్నీ మొత్తము కుడుములు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయ్యో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న చాలామంది చూస్తున్న వీడియోస్ని ప్లీజ్ దయచేసి సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాను. సో మీ ఊర్లో కార్యక్రమం ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి వంటలు చేశారో, ఏమేమి వెరైటీలు చేశారో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా మా వీడియోస్ ఎక్కడ దాకా వెళ్ళాయో ఆ ఊరి పేరు కూడా కమెంట్ చేయండి తప్పక. నాకు చాలా ఇంట్రెస్ట్ ఎక్కడ దాకా వెళ్ళాయో తెలుసుకోవాలని, అందుకోసం అడుగుతున్నాను. So thank you to all friends. అందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటాను.